హాయ్ అందరికీ, welcome to my channel Karthik Chintapalli. ఈరోజు మేము వాలీబాల్ ఆడడానికి అయితే సిద్ధమైపోయాం మా టీం అంతా కూడా. ఇక్కడ ముందుగా మా క్లబ్ సెక్రటరీ తరుణ్, అప్పలనాయుడు, వంశీ, ఒక్కొక్కరు పంతం మీరా మేము సై అని రేగుతున్నారు. రమణ, స్వామినాయుడు అన్నయ్య, ఈ స్వామినాయుడు అన్నయ్య పేరు గుర్తుపెట్టుకోండి. ఆకుల ప్రసాద్, ఈ రావడం ఒక అద్భుతం మాకు. సుధీర్, జీ శివ, హెచ్ఆర్ఓ శివ అంటారు, సూపర్ శివ అదరగొట్టేశాడు. మురళీగాడు, అందరూ చాలా బాగా ఆడారు. ఇంకెందుకు ఆలస్యం, మా ఆట అయితే చూసేయండి. మీకు ఎలా అనిపించింది మా ఆట? మధ్య మధ్యలో ఆర్గ్యుమెంట్లు. స్వామినాయుడు అన్నయ్య చూసారు కదా, ఇచ్చి పడేస్తాడు, మామూలు లేదు. ఎక్కడ బాల్ పడినా వదలట్లే, కోర్టు మొత్తం దున్నేస్తున్నాడు. అలాగే అందరూ బాగా ఆడారు. పిసిన్ రమణ ఒక మంచి షాట్ కొట్టాడు చూసారా. మా ప్లేయర్స్ అందరూ కూడా ఏదో వచ్చేలా ఆట ఆడాం అలా సరదాగా. వాలీబాల్ అనేది ఫుల్ ఎక్సర్సైజ్ గేమ్, వయసుతో సంబంధం లేదు. ఎవరు ఆడినా కూడా వెనక నుంచి చూడండి, స్వెట్ మొత్తం, కొవ్వు మొత్తం కరిగిపోయింది. ఇలా ఒక రెండు నెలలు ఆడానంటే నిన్న నన్ను గుర్తుపడడానికి మీకు చాలా కష్టం అయిపోతుంది, అంతలా మారిపోతాను. లాస్ట్లో చూడండి మా ఫొటోస్ ఉంటాయి, అందులో ఒక్కొక్కడికి టీషర్ట్ తడిచిపోయింది. ఎక్సలెంట్గా ఆడాం అందరం కూడా. మాతో మేము ఆడే కాకుండా అక్కడ లోకల్ వాళ్ళతో కూడా ఒక గేమ్ ఆడాం. అందులో కూడా మా టీము చాలా బాగా ఆడింది. నేనైతే లాస్ట్ టైం మన ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి క్రికెట్ ఆడిన వీడియో పెట్టాను మన ఛానల్లో. దానికి స్పందన చాలా బాగా వచ్చింది, చాలా వ్యూస్ వచ్చాయి, అలాగే కామెంట్స్ కూడా పెట్టారు. ఇప్పుడైతే ఆగస్ట్ పదిహేనుకి వాలీబాల్ ఆడేసుకున్నాం. ఆ వీడియో కూడా తీసి ప్రాక్టీస్ చూడండి ఎలా చేస్తున్నాం. గేమ్కి వెళ్ళే ముందు ప్రాక్టీస్ ఇది, ఎవరు బాగా ఆడతారు ఏంటని. హెచ్ఆర్ఓ శివ అయితే అసలు మేము అనుకోలేదు అంత బాగా ఆడాడు. రమణ, అప్పలనాయుడు అప్పలనాయుడు అన్సీన్ ప్లేయర్ అంటారు కదా, ఎవరికీ తెలియదు, అంత చాలా బాగా ఆడాడు. ప్రతి ఒక్కరు కూడా బాగా ఆడడం ఇంట్రెస్ట్గా అయ్యింది. ఎప్పుడు కూడా టీమ్స్ వీక్ అయిపోతుండేవి, ఒక టీం స్ట్రాంగ్, ఒక టీం వీక్. ఈసారి రెండు టీంలు స్ట్రాంగ్గానే ఆడాయి. అనిల్ చూసా చూడండి ఎంత మంచి ప్లేస్ వేసాడు, ఇంకా ఆడడానికి ఛాన్సే లేదు, అలాగే వేసాడు. మా వంశీకృష్ణ అయితే ప్రతి బాలు ఆడేసేవాడు, ఇంప్రూవ్ అయిపోయాడు. చూడండి టీ షర్ట్లు చూడమని చెప్పాను కదా, చూడండి ఒక్కొక్క టీ షర్ట్లు అలా తడిసిపోయింది. నాదైతే ఫుల్గా నానిపోయింది, వాటర్తో తడుపుకున్నది కాదు, చెమటతో తడిసినవి, అంత బాగా ఆడాం. ఇంకా షణ్ముఖ్ అయితే లాస్ట్లో వచ్చాడు, ఒక మెరుపు మెరుపించాడు. సత్యనారాయణ సర్వీస్ చాలా బాగా చేశాడు మా సైడ్ అయితే. సుధీర్ ఇంకా తరుణ్ గురించి అయితే చెప్పాలంటే మ్యాన్ ఆఫ్ the match ఎవరికైనా ఇవ్వాలంటే తరుణ్ గడికే, ఎందుకు అనేది మీకు తర్వాత తెలుస్తుంది. మేమైతే కంప్లీట్ చేసేసుకున్నాం ఆట. ఇంతకీ మా టీం గెలిచిందో లేదో మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.